Webdunia వీక్షకులకు శుభోదయం. 22/9/2024 ఆదివారం నాటి మీ రాశి ఫలితాలు. మేషం, ప్రముఖుల సందర్శన వీలు పడదు. మొండిగా పనులు పూర్తి చేస్తారు. అవకాశాలు అందిపుచ్చుకుంటారు. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. సంతానం విజయం సంతోషాన్ని ఇస్తుంది. ఆహ్వానం అందుకుంటారు. దంపతుల మధ్య సఖ్యత నెలకొంటుంది. దైవదీక్షలు స్వీకరిస్తారు. వృషభం, కొన్ని విషయాలు అనుకున్నట్లే జరుగుతాయి. ఊహాత్మకంగా అడుగులు వేస్తారు. రావలసిన ధనం చేతికి అందుతుంది. పనులు చురుగ్గా సాగుతాయి. ఫోన్ సందేశాలు పట్టించుకోవద్దు. అందరితోనూ మితంగా సంభాషించండి. నగదు, ఆభరణాలు జాగ్రత్త. మిథునం, లావాదేవీలతో సతమతమవుతారు. పనులు అస్తవ్యస్తంగా సాగుతాయి. ఒక సమాచారం ఆసక్తి కలిగిస్తుంది. పెద్దలతో సంభాషిస్తారు. ఆరోగ్యం సంతృప్తికరం. ఉద్యోగ బాధ్యతలపై శ్రద్ధ వహించండి. పత్రాలు అందుకుంటారు. వ్యాపారాలు సామాన్యం. కర్కాటకం, ఒక ఆహ్వానం ఉత్సాహాన్ని ఇస్తుంది. బంధుత్వాలు బలపడతాయి. కొత్త యత్నాలు ప్రారంభిస్తారు. పనులు చురుగ్గా సాగుతాయి. వ్యాపార అభివృద్ధికి విపరీతంగా శ్రమిస్తారు. సంతానం కృషి ఫలిస్తుంది. ఉద్యోగస్తులకు పదోన్నతి. సామాజిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. సింహం, వ్యవహార పరిజ్ఞానంతో రాణిస్తారు. పరిచయాలు బలపడతాయి. విలాసాలకు ఖర్చు చేస్తారు. దంపతుల మధ్య ఏకాభిప్రాయం రాగలుగుతారు. పనులు వేగవంతమవుతాయి. ఆరోగ్యం జాగ్రత్త. ఉద్యోగస్తులు అధికారులను ఆకట్టుకుంటారు. వ్యాపారాలు నిరుత్సాహపరుస్తాయి. కన్య, ఆత్మీయులతో సంభాషిస్తారు. ఒక సమాచారం ఉపశమనాన్ని ఇస్తుంది. ధైర్యంగా యత్నాలు సాగిస్తారు. గృహం ప్రశాంతంగా ఉంటుంది. సంతానానికి విదేశ విద్యా అవకాశం లభిస్తుంది. ఉపాధి పథకాలు ప్రారంభిస్తారు. ఉద్యోగస్తులకు పనివారం, అకాల భోజనం. తుల, వ్యవహారాలతో తీరిక ఉండదు. తొందరపాటు నిర్ణయాలు నష్టం కలిగిస్తాయి. అనుభవజ్ఞుల సలహా పాటించండి. అవకాశాలను తక్షణం అద్దెపుచ్చుకోండి. పనులు హడావిడిగా పూర్తి చేస్తారు. పిల్లల అత్యుత్సాహం ఇబ్బంది కలిగిస్తుంది. పాత పరిచయస్తులను కలుసుకుంటారు. వృశ్చికం, ఆర్భాటాలకు వ్యయం చేస్తారు. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. పనులు సకాలంలో పూర్తి చేస్తారు. ఒక సమాచారం ఆలోచింపజేస్తుంది. వ్యాపారాల్లో లాభసాటిగా సాగుతాయి. ఉద్యోగస్తులకు కొత్త బాధ్యతలు, ముఖ్యులకు వీడ్కోలు పలుకుతారు. ధనుస్సు, అప్రమత్తంగా ఉండాల్సిన సమయం. అనవసర విషయాలకు దూరంగా ఉండడం మంచిది. ఖర్చులు అదుపులో ఉండవు. ఒక సమాచారం ఉపశమనం కలిగిస్తుంది. స్థిమితంగా పనులు పూర్తి చేస్తారు. కీలక పత్రాలు జాగ్రత్త. ఉద్యోగస్తులు కొత్త బాధ్యతలు స్వీకరిస్తారు. మకరం, ఆత్మస్థైర్యంతో శ్రమించండి. సాయం ఆశించవద్దు. ఖర్చులు తగ్గించుకుంటారు. పనులు ప్రారంభంలో ఆటంకాలు ఎదురవుతాయి. కొన్ని విషయాలు పెద్దగా పట్టించుకోవద్దు. మీ శ్రీమతి తీరును గమనించి మెలగండి. పత్రాల్లో మార్పులు చేర్పులు అనుకూలం. కుంభం, పనులు మొండిగా పూర్తి చేస్తారు. నగదు చెల్లింపుల్లో జాగ్రత్త. బ్యాంకు వివరాలు గోప్యంగా ఉంచండి. కీలక పత్రాలు అందుకుంటారు. దంపతుల మధ్య సఖ్యత నెలకొంటుంది. ఉద్యోగ బాధ్యతల్లో ఏకాగ్రత వహించండి. సహోద్యోగుల వ్యాఖ్యలు పట్టించుకోవద్దు. మీనం, సభ్యత్వాలు స్వీకరిస్తారు. వ్యతిరేకులతో జాగ్రత్త. పనులు ముందకడిగా సాగుతాయి. మీ చొరవతో ఒకరికి మంచి జరుగుతుంది. దుబారా ఖర్చులు విపరీతం. వ్యాపార అభివృద్ధికి పథకాలు అమలు చేస్తారు. ఉన్నత అధికారులకు హోదా మార్పు, ప్రయాణంలో అవస్థలు ఎదుర్కొంటారు. ధన్యవాదాలు.